ఈరోజు మనం 10వ తరగతి సాంఘిక శాస్త్రం పాఠ్యాంశం వనరులు మరియు అభివృద్ధి లోని ముఖ్యమైన బిట్స్. లేటరైట్ మట్టి ఏ ప్రక్రియ ద్వారా ఏర్పడుతుంది? లీచింగ్. సౌరశక్తి ఏ రకమైన వనరు? తరగని వనరు. ఈ రాష్ట్రం జనపనార ప్రధాన ఉత్పత్తిదారు? పశ్చిమ బెంగాల్. భారతదేశం యొక్క భౌగోళిక విస్తీర్ణంలో ఎంత శాతం అడవులు ఉన్నాయి? 23%. నేల కోతను అరికట్టడానికి పెద్ద ఎత్తున చెట్ల పెంపకానికి పేరు? అడవుల పెంపకం. జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ మరియు ఒరిస్సా వంటి రాష్ట్రాల్లో భూమి క్షీణతకు ప్రధాన కారణం మైనింగ్ కారణంగా అటవీ నిర్మూలన. ఈ పద్ధతిలో నేల సంరక్షణలో సహాయపడదు. వాలులను పైకి క్రిందకి దున్నడం. లేటరైట్ అనేది గ్రీకు పదం లేటర్ నుండి ఉద్భవించింది. దీని అర్థం ఇటుక. ఏ నేలలను రేగడి నేల అంటారు? నల్ల నేల. ఈ నేలలు తేమను కలిగి ఉండే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందాయి. నల్ల నేలలు. పత్తి పండించే నేల? నల్ల నేల. భారతదేశం యొక్క మొత్తం ఉపరితల వైశాల్యంలో 30% ఆక్రమించబడింది. పర్వతాలు. 5 వ్యవసాయ సంవత్సరాలకు పైగా సాగు చేయకుండా మిగిలిపోయిన భూమిని ఏమంటారు? సాగు చేయదగిన బంజరు భూమి. వాటి నిర్మాణం కోసం ఎక్కువ భౌగోళిక సమయాన్ని తీసుకునే వనరులను ఏమంటారు? పునరుత్పాదక వనరులు. క్రింది వాటిలో ఏ రాష్ట్రంలో మైనింగ్ అధిక భూక్షీణతకు కారణమైంది? జార్ఖండ్. పంజాబ్లో భూక్షీణతకు ఏది ప్రధాన కారణం? అధిక నీటిపారుదల. ఏ రాష్ట్రంలో సోపాన వ్యవసాయం అమలులో ఉంది? ఉత్తరాఖండ్. పురాతన ఒండ్రు నేల? బంగర్.
నూతన ఒండ్రు నేల. ఖాదర్. గాలి చదునైన లేదా వాలుగా ఉన్న భూమి నుండి వదులుగా ఉన్న మట్టిని తీసుకోవడాన్ని ఏమంటారు? పవన క్రమక్షయం. వ్యవసాయం సంవత్సరంలో ఒకటి కంటే ఎక్కువ సార్లు విత్తిన విస్తీర్ణంతో పాటు నికర విత్తిన ప్రాంతాన్ని ఏమంటారు? స్థూల పంట. స్మాల్ is beautiful ఎవరి రచన? E.F. గామేకర్. సాగు చేయకుండా మిగిలిపోయిన భూమిని ఏమంటారు? బీడు భూమి. పంటలు విత్తిన భూమి భౌతిక విస్తీర్ణంని ఏమంటారు? నికర విత్తిన ప్రాంతం. నల్ల నేలలను ఏమని పిలుస్తారు? రేగుర్ నేలలు. నేల పై పొర తొలగిపోయి క్రమంగా క్రిందికి కొట్టుకొని పోవడాన్ని ఏమంటారు? నేల కోత. భూమిని సాగుకు పనికి రాకుండా చేయడాన్ని ఏమంటారు? భూమి క్షీణత. గాలి చదునైన లేదా వాలుగా ఉన్న భూమిపైన వదులుగా ఉన్న మట్టిని ఒక చోట నుండి మరొక చోటికి మోసుకొని పోవడాన్ని ఏమని పిలుస్తారు? గాలి కోత. కొన్నిసార్లు నీరు ఒక వాలులో పెద్ద ప్రాంతాలపై పొరవలె ప్రవహిస్తుంది. అటువంటి సందర్భాలలో పై మట్టి కొట్టుకుపోతుంది. దీనిని ఏమంటారు? పటక్రమక్షయం. గంగా, సింధు, బ్రహ్మపుత్ర నదీ పరివాహక ప్రాంతాలలో కనిపించే నేలలు? ఒండ్రు నేలలు. మానవ అవసరాలను తీర్చడానికి అవకాశం ఉన్న వనరులు కాని మానవులకు ఉపయోగించుకోవడానికి తగిన సాంకేతికత లేని వాటిని ఏమంటారు? స్టాక్స్. దక్కన్ పీఠభూమికి వాయువ్యంలో నల్ల నేలలు కనిపిస్తాయి. ఇది వేటి ప్రవాహాలతో ఏర్పడింది? లావా. శుష్క నేలలు ఎక్కడ ఎక్కువగా కనిపిస్తాయి? పశ్చిమ రాజస్థాన్. టీ మరియు కాఫీలను పండించటానికి అనువుగా ఉండే నేలలు? లేటరైట్ నేలలు.
పొలాన్ని సన్నని పట్టీలుగా విభజించి ఒక పట్టీలో ఒక పంట, పక్క పట్టీలో మరో పంట వేసే పద్ధతిని ఏమంటారు? Strip cropping. గాలి వేగం తగ్గించేందుకు, నేల ఎరోషన్ నివారించేందుకు, పంటలను రక్షించేందుకు పొలాల అంచుల వద్ద వరుసగా మొక్కలను నాటే విధానాన్ని ఏమంటారు? Shelter belt. జీడిపప్పు వంటి పంటలకు ఏ నేలలు అనుకూలం? ఎర్రటి లేటరైట్ నేలలు. మొదటి జాతీయ అటవీ విధానం ఎప్పుడు ప్రవేశపెట్టబడింది? 1952. ప్రపంచ రవాణాలో ఎక్కువ భాగం వేటిపై ఆధారపడి ఉంది? శిలాజ ఇంధనం. జీవేతర వస్తువులతో కూడిన అన్ని వస్తువులను ఏమంటారు? నిర్జీవ వనరులు. ప్రతి ఒక్కరి అవసరానికే తప్ప ఏ ఒక్కరి దురాశ కోసం కాదు. ఈ మాటలు ఎవరు చెప్పారు? మహాత్మా గాంధీ. భారతదేశంలోని గొప్ప మైదానాలు ఏ నేలలతో రూపొందింది? అల్యూవియల్.